దేవునికి స్తోత్రం. ఏదైనా జీవితాలను మలచు పరమకుమ్మరైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను. నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పనే ఉన్నాము. యెషయా గ్రంథం 64 అధ్యాయం 8వ వచనం. ప్రియా, జీవితాలను మలచు పరమకుమ్మరైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా యొక్క హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నాను. దేవాది దేవుని యొక్క సర్వోన్నతమైన ఈ వాగ్దానం ద్వారా మన జీవితాలు ధన్యములు కాగలుగుతున్నాయి. జీవితాలను మలిచే మహిమాస్వరూపుడే మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మన జీవిత చరిత్రలను తిరగరాసే అద్వితీయ దేవుడే మన ప్రియ సర్వోన్నతుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. కైనా దేవుని చేతిలో మనం మట్టి, దేవుని చేతిలో కుండం మనం. మన దేవుడు మనల్ని తయారు చేస్తాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభు పరమకుమ్మరి జీవితాలను మలిచేవాడు. మన ప్రభువే పరమకుమ్మరి మన జీవితాలను మలిచేవాడు. అయినను అనేకులు జీవితము విరిగిపోయి ఉన్నది. ఎడబాపు, చేదు, వైరాగ్యము, హృదయమందు లోతైన దెబ్బలు సాతాను కుటుంబములను విడగొట్టకు ముమ్మరముగా క్రియ జరిగించున్నాడు ఈ దినాల్లో. ఇంకా ఎన్నో కుటుంబాలు బంధకాల్లో ఉన్నవి. పాప బానిసత్వంలో చిక్కుకొనుట వలన పాడవుచున్నవి. అప్పులు, బాధలు, మంత్రశక్తులు, ప్రయోగములు, పోరాటములు వారిపై దాడి చేయుచున్నాయి. దేవాదేవుని బిడ్డలారా, ఈ దినాన్ని ఎటు చూసినా శాంతి సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, జయము లేదు, విజయము లేదు. అయితే ప్రియులారా, మన ప్రియ ప్రభు అయిన దేవాదేవుడు మన జీవితాలను మలచు పరమ కుమ్మరైన గుర్తించండి. బబులోను బంధకంలో నుండి ఇశ్రాయేలును యెహోవా నీవు మా తండ్రివి, మేము జిగటమను అని చెప్పి వారు ప్రార్థన చేశారు. మనము జిగటమనని చెప్పినప్పుడు మన జీవితమును మనము మలుచుకొనలేని ఈ ఇబ్బందికరమైన స్థితిలో మనం ఉన్నాం. దేవుని బిడ్డలారా, గ్రహించండి. దేవుడు పరమకుమ్మరి, ఆయన మన జీవితాలను మలచి నూతనముగా చేయగల గొప్ప దేవుడని నేను ప్రభుని యేసు క్రీస్తు నామములో మీకు తెలియజేస్తున్నాను. దేవునికి మనకును మధ్య గల బంధుత్వం అసలు ఏమిటి? ఆయన తండ్రి, మనం పిల్లలం. ఆయన కుమ్మరి, మనము జిగటమన్ను. ఆయన ద్రాక్షావల్లి, మనము తీగలము. ఆయన శిరస్సు, మనము శరీరము. ఆయన కాపరి, మనము గొర్రెలము. ఆయన తలరాయి, మనము కట్టడము. ఆయన ఆత్మీయ పెండ్లి కుమారుడు, మనం పెండ్లి కుమార్తెము. దేవాదేవుని బిడ్డలారా, పరమకుమరి ఎలాగ మన జీవితాలను మలుచున్నాడు? ఆయన మనలను ఘనత వహించు పాత్రలుగా, ప్రయోజనకరమైన పాత్రలుగా, ఆయన మహిమకు తగిన పాత్రలుగా మనల్ని మలుచున్నాడని నేను ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీకు ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మన జీవితంలో జయము విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడే. మనం దేవుని చేతి పని. అందుకే పరలోక మహిమాస్వరూపుడైన దేవాదేవుడు ఈ భూమి మీద మన కొరకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు మన కొరకే తన ప్రాణాలు ప్రాణంగా పెట్టాడు. ఈరోజు దేవా దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలుగా, ప్రభు చేతిలో జిగట మన్నుగా, ప్రభు చేతిలో కుండగా, మీరు పరిశుద్ధాత్మ చేత కాల్చబడిన కుండగా ప్రభులో మీరు కొనసాగాలని నేను ప్రభు పేట తెలియజేస్తున్నాను. కనుక ఈ దిన ఈ వాగ్దానం చేత మన జీవితాలు ధన్యములు కాగలగాలని, మన జీవితంలో జయము కలగాలని, కనుక ఆ పరిశుద్ధ దేవుని చేతిలో మనం బలమైన పాత్రగా తయారవ్వాలని ఇప్పుడే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడైన మా ప్రియ పరిశుద్ధ తండ్రి, నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో మా దీనుల ప్రార్థన మీరు ఆలకించండి దేవా. జీవితాలను మలుచు పరమకుమ్మరి నీవే. మీ చేతిలో మేము జిగట మన్ను కనుక దయచేసి మమ్మల్ని నీ నామానికి మహిమాత్రమైన పాత్రలుగా, సాధనాలుగా, నాయన పరిపూర్ణమైన సంపూర్ణమైన కుండలుగా మమ్మల్ని తయారు చేయండి. నీ పరిశుద్ధాత్మ కొలుములో మమ్మల్ని కాల్చి మమ్మల్ని నీ నామ మహిమార్థమై మాకు ఆశీర్వాదకరంగా, మా జీవితాలకు జయకరంగా మమ్మల్ని బలపరచమని యేసు నామమున ఇప్పుడే మమ్మల్ని నీ పాత్రలుగా తయారు చేయమని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.